విడిపోతే ఓడిపోతాం, కలిసి ఉంటే విజయం సాధిస్తాం అనే నినాదంతో పల్లెల్లో బీఆర్ఎస్ జెండా కార్యక్రమాన్ని చేపట్టినట్లు కొండపాక బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల ప్రకటన చేసిన నేపథ్యంలో ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించడమే తమ ప్రధాన లక్ష్యమని ఆయన చెప్పారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు చిలుముల రామ్మోహన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్, మాజీ ఎంపీపీ బైరెడ్డి రాధాకిషన్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ప్రతి కార్యకర్త తన అభిప్రాయాలను నిర్మోహమాటంగా వెల్లడించాలని నాయకులు సూచించారు. గ్రామాల అభివృద్ధి కోసం, పార్టీ బలోపేతం కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలపై ఈ సందర్భంగా చర్చించారు. ప్రతి కార్యకర్త ఓ సైనికుడిలా కష్టపడుతూ గ్రామానికి సేవ చేయగల అభ్యర్థిని ఎంపిక చేయాలని నాయకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా గ్రామ శాఖ అధ్యక్షుడు చిలుముల రామ్మోహన్ మాట్లాడుతూ దుద్దెడ గ్రామంలో బీఆర్ఎస్ తరఫున సర్పంచ్ అభ్యర్థులుగా 11 మంది ముందుకు వచ్చారని తెలిపారు. వీరిలో కార్యకర్తల సమన్వయంతో గ్రామాభివృద్ధికి కృషి చేసే అభ్యర్థిని ఎంపిక చేసి రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు గౌరవ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారి సూచనతో గజ్వేల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ బాధ్యులు వంటేరు ప్రతాప్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారుల సూచనతో కొండపాక మండలంలో, గజ్వేల్ నియోజకవర్గంలోని కొండపాక మండలంలో నిన్నటి నుండి గ్రామ గ్రామాన బీఆర్ఎస్ జెండా, పల్లె పల్లెన బీఆర్ఎస్ జెండా ప్రోగ్రాంలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. నిన్న అంకిరెడ్డిపల్లి, బందారం దర్గా గ్రామాల్లో నిర్వహించడం జరిగింది. ఈరోజు దుద్దెడ, రాంపల్లి, మర్పడగ గ్రామాల్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో కేసీఆర్ గారి నియోజకవర్గమైన గజ్వేల్ నియోజకవర్గంలో అందరినీ కూడా ఏకాభిప్రాయాన్ని తీసుకువచ్చి బీఆర్ఎస్ పార్టీ నుండి ఒకటే క్యాండిడేట్ను పెట్టి గులాబీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా ఈ దొంగ హామీలతో అధికారంలోకి వచ్చిన ఈ దుష్ట కాంగ్రెస్ పార్టీని ఎదిరించాలంటే ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా గట్టిగా పోరాటం చేయాలంటే అన్ని గ్రామాలకు కూడా పునాది సర్పంచులే కాబట్టి సర్పంచులను ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనే గెలిపించుకోవాలని చెప్పి ఏకాభిప్రాయాన్ని తీసుకురావడానికి పార్టీ సూచన మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు హరీషన్న గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి ఊరిలో సర్పంచ్ ఎలక్షన్ల సందర్భంగా ఏకాభిప్రాయం మేరకు పార్టీ తరఫున ఒక్కరినే నిలబెట్టుకొని ఒక్కరినే గెలిపించుకు రావాలని చెప్పి పార్టీ నిర్ణయించడం జరిగింది. కావున మా గ్రామంలో కూడా ఎవరెవరు ఉంటారో వారి పేర్లు నమోదు చేసుకొని వారిని ఏకాభిప్రాయం మేరకు ఒక్కరిని నిలబెట్టడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందుకు ప్రతి కార్యకర్తలు, నాయకులు సహకరించాలని ఈ సందర్భంగా మనవి చేయడం జరుగుతుంది. గ్రామంలో సుమారుగా 11 మంది పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. అందులో అందరూ మాట్లాడుకొని ఒక్కరినే నిలబెట్టడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది.